హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sasi MJ, welcome back to my channel. ముందుగా నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికైతే చాలా thanks. నేను ఆఫీస్ పెట్టానగానే ఎక్కడెక్కడి నుంచో అయితే వచ్చారు, దగ్గర దగ్గర 10 మంది దాకా వచ్చారు 2 డేస్లోనే. చాలా thanks, మీ సపోర్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా విషయంలోకి వచ్చేస్తే గైస్, నేను కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం అనుకున్నా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము మన చుట్టాల ఇంటికి వెళ్ళామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా దొంగతనం చేసినా లేకపోతే తాగేసి ఏదన్నా రచ్చరచ్చ చేసి చండాలంగా చేసినా కానీ వాళ్ళు నెక్స్ట్ టైం మనల్ని పిలుస్తారా? First question. పిలవడమే కాకుండా ఇంకోసారి అత్యంత అవసరంలో సరే పిలవాలి ఖచ్చితంగా అనుకుంటే వాళ్ళు మనల్ని ఎలా చూస్తారు? దొంగల్లాగే చూస్తారు. ఇప్పుడు జరిగిన సంఘటన అలాగే ఉంది. మన ఇండియన్స్కి అంటే ఎంత గలీజ్ నేమ్ ఉందంటే అదర్ కంట్రీస్లో అంత గలీజ్ నేమ్ ఉంది. ఇప్పుడు రీసెంట్గా ఒక అమ్మాయి అయితే షాప్ లిఫ్టింగ్ దాంట్లో ఒక దొరికిపోయింది అనమాట. అంటే ఏంటంటే మనం తీసుకుని ఎంతో కొంత ఖర్చు పెట్టుకొని తీసుకుంటే అవసరమైన వరకు తీసుకుంటే సరిపోయింది. కానీ అమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ బ్రదర్కి ఆ అమ్మాయి మొత్తం బట్టలు తీసేసుకొని వాటికైతే బిల్ పేమెంట్ చేయకుండా వెళ్ళిపోయింది. వాళ్ళు ఒక్కటే అన్నారు, మీ ఇండియాలో మీ కంట్రీలో ఇదే నేర్పించారా, మీ కంట్రీలో ఇలాగే చేస్తారా, ఇలా చేస్తే ఒప్పుకుంటారని చెప్పేసి అన్నారు. అంత గలీజ్ అయితే అయిపోయింది. ఈ ఒక్క కంట్రీలోనే కాదు, నేను ఆ ఒక్క అమ్మాయిని అనట్లేదు, చాలా మంది ఇదివరకు కూడా చాలా మంది అయితే దొరికారు. వాళ్ళందరి గురించి అయితే అంటా ఉన్నాను. మన ఊర్లో మన ఇండియాలో ఎలా అన్నా చేసుకోవచ్చు, మనం ఎలాంటి పనులు చేసుకున్నా కానీ అది మన దగ్గర ఉంటుంది. కానీ అదర్ కంట్రీలోకి వెళ్ళి చేయంగానే ఇప్పుడు ఇండియన్స్ అంటే ఒక దొంగలాగా చూస్తున్నారు. ఇండియన్స్ అంటే అసలు ఏదో అంటరాంతరంగా చూస్తూ ఉన్నారు. అదంతా చేయడానికి గల కారణం ఏంది? ఇండియన్స్ వెళ్ళి కరెక్ట్గా ఉండకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. వెళ్ళిన 10 20 మంది ఎవరైతే ఇలా చేస్తారో వాటి వల్ల అందరికీ మచ్చ అయితే పడతా ఉంది. పక్క కంట్రీకి వెళ్ళినప్పుడు మన పని ఏదో మనం చూసుకొని, మనం ఎందుకు వెళ్ళామో మనం చూసుకొని రావాలి. కానీ ఇలాంటి పనులు చేస్తామంటే చాలా ఇంకా వల్గర్గా అయిపోద్ది. మీరు ఆలోచించండి, ఇండియాకి వచ్చి ఏ ఫారినర్ అయినా ఇలా చేశారా, ఏ ఫారినర్ అయినా ఇలా న్యూస్లు అయితే వచ్చినాయా చూసుకోండి, మీరే ఒకసారి అనాలిసిస్ చేసుకోండి. బట్ మన ఇండియన్స్ అక్కడికి వెళ్ళి చాలా గలీజ్గా అయితే చేస్తా ఉన్నారు. తాగేసి ఇష్టం వచ్చినట్టు పడి యూరోప్లో, నేను యూరోప్లో చూసిన, యూరోప్లో, రష్యాలో, ఎక్కడ పడితే అక్కడ, ఇప్పుడు యుఎస్లో అంటే చాలా విషయాలు జరుగుతూ ఉన్నాయి. కాకపోతే కొన్ని కొన్ని మీడియా ముందుకు రావట్లేదు, కొన్ని కొన్ని మీడియా ముందుకు వచ్చినాయి. ఇప్పుడు ఈ అమ్మాయి దొరికింది కదా అని చెప్పేసి ఈ అమ్మాయిని హైలైట్ చేసి ఎన్నో వీడియోలు గీడియోలు మొత్తం వేసేస్తా ఉన్నారు. ఈ అమ్మాయి కన్నా ముందు చాలా మంది అయితే దొరికారు. ఇప్పుడు అమ్మాయి ఏమని వేడుకుంటుందంటే, ఒకసారి చిన్న వీడియో క్లిప్ పెడతాను, ఒకసారి చూడండి అమ్మాయి ఎలా బతిలాడుకుంటుందో.
అవి దొంగిలించి తను తీసుకువెళ్తూ బిల్లు చెల్లించకుండా అక్కడున్న యాజమాన్యానికి దొరికిపోవడం, దాని తర్వాత వాళ్ళు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, వాళ్ళు రంగంలోకి దిగి ఆ యువతిని ప్రశ్నించడం, తర్వాత యువతి చేతులకి బేడీలు వేసి కూడా తనని జైలుకి తరలించిన న్యూస్ అప్డేట్ మనం చూస్తున్నాం స్క్రీన్ పైన.
యువతి ఎంత వేడుకున్నా కూడా వదలలేదు. తన సోదరుడికి పంపడం కోసమే నేను షాపింగ్ చేశాను, కానీ బిల్లు కట్టడం మర్చిపోయాను, ఇటువంటిది నేను ఎప్పుడు రిపీట్ చేయను, నేను ఇక్కడ అసలు ఉండను, వెళ్ళిపోతాను అని చెప్పి కూడా తను పోలీసులకి ఎంత రిక్వెస్ట్ చేస్తుందో మనం చూస్తున్నాం. నేను చూస్తే మనందరికీ ఏం అర్థమవుతుంది, అసలు బ్రతికితే హాయిగా బ్రతకాలి, కానీ ఇటువంటివి తెరపైకి తీసుకొచ్చి అసలు అవమాన పాలు అవ్వకూడదు అని చెప్పి న్యూస్ చూస్తున్న వాళ్ళందరూ అనుకుంటూ ఉండొచ్చు.
తను డ్రెస్ తీసుకోవడమే కాకుండా వాళ్ళ తమ్ముడు కూడా డ్రెస్ తీసుకొని డబ్బులు పే చేయకుండా షాప్ లిఫ్టింగ్ అంటే దొంగతనం చేస్తూ దొరికిపోయింది. దొరకంగానే ఇప్పుడు ఏమంటుందంటే మొత్తాన్ని బిల్లు నేను పే చేస్తానని చెప్తుంది. అలాగే కాకుండా నేను మా కంట్రీకి వెళ్ళిపోతానని చెప్పేసి అయితే అంటా ఉంది. అంతేకాకుండా మా హస్బెండ్కి ఫోన్ చేయండి, హస్బెండ్కి ఫోన్ చేయండి అంటుంది. ఒక చిన్న తప్పు ఇది ఏంటంటే మీరు ఇండివిజువల్గా చేశారంటే ఇబ్బంది లేదు, కానీ ఒక ఇండియన్స్ మొత్తానికి ఇప్పుడు మీరు చేసే పని వల్ల ఇప్పుడు ఎవరైతే దొంగతనాలు ఈ చేస్తా ఉన్నారో ఎంత తక్కువ మంది వేసుకున్నా, 10 మంది, 20 మంది, 100 మంది, ఎంతమంది వేసుకున్నా దానివల్ల ఇండియా మొత్తానికి మచ్చ అయితే వస్తుంది. కొత్తగా ఎవరైనా ఇండియన్స్ వెళ్తే కానీ వాళ్ళకి రెస్పెక్ట్ అయితే దొరకట్లేదు. మనం కంట్రీకి వెళ్తే ఏ పని మీద వెళ్ళామో ఆ పని వరకు చూసుకొని రాండి, అదర్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వద్దు. అక్కడ మనకి ఫ్రీగా ఉంది లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి ఏ పడితే ఆ పనులు చేశారంటే ఇండియన్స్ మొత్తానికి మచ్చేస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్క కంట్రీలో మన ఇండియన్స్ మీద రెవల్యూషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ గో బ్యాక్ ఇండియా అని చెప్పేసి అంటా ఉన్నారు, ఓన్లీ మన ఇండియన్స్కే. ఇప్పుడు కొన్ని కొన్ని కంట్రీస్ చూసుకుంటే ఇప్పుడు పాకిస్తాన్ ఉంది, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇవన్నీ ఏంటంటే టెర్రరిస్ట్ కంట్రీస్ అని చెప్పేసి అంటారు. సో కొన్ని కొన్ని కంట్రీస్ ఏంటంటే ఫస్ట్ రిస్ట్రిక్ట్ చేసేది ఎవరన్నా అంటే పాకిస్తాన్ వాళ్ళని అయితే రిస్ట్రిక్ట్ చేస్తారు. కొన్ని కొన్ని కంట్రీస్లో వాళ్ళకి అసలు ఎంట్రీయే లేదు. ఇంకా ఇండియన్స్ కన్నా ఎంట్రీ ఉంది, కానీ వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ అడిగేది ఇండియానా పాకిస్తాన్ ఇదివరకు రోజుల్లో. ఇప్పుడు పాకిస్తాన్ అనగానే టెర్రరిస్ట్ కంట్రీ అని చెప్పేసి ఎలా అయితే ముద్ర వేస్తారో, ఎందుకు వాళ్ళంత ఇంట్రెస్ట్ చూపించకుండా అసలు వాళ్ళ కంట్రీలో ఉండకూడదు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇప్పుడు ఇండియన్స్ కూడా అదే పడతా ఉంది, పాకిస్తాన్ అనగానే టెర్రరిస్ట్ కంట్రీ, ఇండియా అనగానే దొంగతనం చేసే కంట్రీ. ఏంటిది? కొంతమంది వల్ల, ఓన్లీ కొంతమంది వల్ల ఇదంతా ఎంత గలీజ్ అయిపోతుంది అంటే టోటల్ వరల్డ్ మొత్తం తెలిసిపోతుంది, ఇండియన్స్ వస్తున్నారు జాగ్రత్త, ఇండియన్స్ వస్తున్నారు జాగ్రత్త అని చెప్పేసి. ఏంటి ఇది అర్థం కావట్లేదు. ఇలాగే ఇంకా అన్ని రిపీట్ అయితే గో బ్యాక్ ఇండియా కాదు, ఇండియా నుంచి బయట ఏ కంట్రీకైనా బ్యాన్ చేసేస్తాడు. ఆల్రెడీ యూఎస్లో ఇప్పుడు ఎవరైతే జాబ్స్ చేస్తా ఉన్నారో వాళ్ళకైతే రెన్యూవల్ అయితే ఆపేశారు. అలాగా కాకుండా స్టూడెంట్ వీసాస్ కూడా ఆపేశారు. సో మీరు కొంచెం వెళ్ళిన పని వెళ్ళినట్టు చేసుకొని వచ్చేస్తే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, మనం ఇబ్బంది పడకుండా హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుంటే మన ఇండియన్స్కి మంచి రెస్పెక్ట్ అనేది. అలాగే అదర్ కంట్రీస్లో కొంచెం ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువ ఉంటాయి. మన ఇండియన్స్కి ఇవ్వడాకైతే ఇంకా ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి కానీ వీసాలు ఇవ్వడానికి కానీ ముందుకు వస్తూ ఉంటారు. మనం ఇలాంటి పనులు చేస్తూ ఉంటే ఎవరు ముందుకు వస్తారు, ఎవరు ఎంప్లాయ్మెంట్ ఇస్తారు, ఎవరు వీసాస్ ఇస్తారు? సో కొంచెం ఇప్పటి నుంచైనా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కన్నా జాగ్రత్తగా చూసుకోండి. అంతేకాదు ఇప్పుడు ఆల్రెడీ ఒక అమ్మాయి షాప్ లిఫ్టింగ్లో దొరికిపోయింది. ఈ అమ్మాయిని ఇంకా హైలైట్ చేసి మొత్తం వీడియోలు గీడియోలు చేయొద్దు. చాలా మంది అయితే దొరుకుతా ఉన్నారు, కాకపోతే ఈ అమ్మాయి ఏం కొత్త కాదు, ఫస్ట్ టైం ఏం కాదు, చాలా మంది అయితే దొరుకుతా ఉన్నారు. అలా అని చెప్పేసి మళ్ళీ చేయమని కాదు, చూసుకోండి జాగ్రత్తగా. మనం ఏ పని మీద వెళ్ళామో ఆ పని మీద చేసుకొని వచ్చేస్తే బాగుంటుంది. ఇలాంటి పనులు ఏం చేయకుండా అవసరమైతే కొనుక్కోకుండా ఉండడం నయం. దొంగతనం చేసి దొరికిపోయి ఇండియా మొత్తానికి మచ్చబడి మీ ఒక్కరి పేరే కాదుగా ఇండియా మొత్తానికి, మీ ఒక్కరి వల్ల ఇండియా నుంచి ఎవరైతే వెళ్తున్నారో అందరికీ బ్యాడ్ నేమ్. సో అందరు జాగ్రత్త చూసుకుంటారని చెప్పేసి అనుకుంటా ఉన్నాను.
గైస్. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే, నేను ఆఫీస్ పెట్టాను కదా, నాతో మీరు కూడా వర్క్ చేసుకోవచ్చు, నాతో మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వచ్చు, నాతో మీరు కూడా పార్ట్నర్షిప్ పెంచుకోవచ్చు. ఎవరైతే ఈ స్టడీ అబ్రాడ్ మీద బేసిక్ నాలెడ్జ్ ఉంది అంటే నాకు ఎమ్మటే పింగ్ చేయండి, నాతో పాటు వర్క్ చేసుకోండి, మనం పార్ట్నర్స్గా వర్క్ చేసుకుందాం. ప్రతి ఒక్కరికి నేను ఈ ఆఫర్ అయితే ఇస్తాను. మెయిన్గా స్టూడెంట్స్ ఎవరైతే ఫైనల్ ఇయర్ చదువుతున్నారో, పార్ట్ టైం జాబ్స్ కోసం ఎత్తుక్కుంటున్నారో ఇండియాలో ఉండి, సో వాళ్ళందరికీ ఫ్రీ హ్యాండ్ అబ్బా. సో గైస్, మీకు ఎలాంటి ఇంట్రెస్ట్ ఉన్నా కానీ నేనైతే ఫ్రీగా హెల్ప్ చేస్తాను, నేనైతే గైడ్ చేస్తాను. స్టూడెంట్స్ అనే కాదు, ఎవరైనా సరే నా కంపెనీలో పార్ట్నర్షిప్ కానీ లేకపోతే పార్ట్ టైం లాగా కానీ ఎలా వర్క్ చేయాలనుకుంటే అలా నేను మీకు కొన్ని గైడెన్స్ అయితే ఇస్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉండి నాతో వర్క్ చేయాలనుకుంటే కనుక నాకు వెంటనే పింగ్ చేయండి, నా ఆఫీస్కి అయితే రండి, మీకు డీటెయిల్గా మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you so much. జై హింద్.